రామ భక్తి అంటే రాముడిని దర్శించి నమస్కారం చేసి పూజ చేసి చేతులు దులుపుకుంటే మాయలో తగులుకున్నట్టే. నిజమైన రామ భక్తి అంటే రాముని అస్తిత్వాన్ని గుణాలను అంగీకరించి ఆచరించి రామునిగా మారడం. అంటే నిత్య సత్య ఆత్మారామునిగా మారడం. భారతదేశ హృదయమే రాముడు అనుకుంటే పొరపాటు పడినట్లే. రామ భక్తి అంటే యావత్ విశ్వానికి హృదయం రాముడని విశ్వసించడం. సమస్త విశ్వమును దేహంగా గల సర్వాత్మయే రాముడని విశ్వసించడం. రామ భక్తి అంటే శరణాగతి. శరణాగతి అంటే అహంకారభరితమైన మన అస్తిత్వాన్ని శక్తిని మిథ్య అని అంగీకరించి రామునిదే నిజమైన సత్య శాశ్వతమైన అస్తిత్వం శక్తి అని విశ్వసించడం. రాముడు ఆత్మస్వరూపుడని విశ్వసించడం. రాముని యొక్క ప్రకటిత సత్వగుణ సంపత్తి అయిన సత్య ధర్మ శాంతి ప్రేమలను విశ్వసించి ఆచరించడం. రాముని యొక్క అప్రకటిత గుణమైన శుద్ధ సత్వ నిర్గుణ సచిదానంద స్థితిని విశ్వసించి ఆ స్థితిని చేరడానికి సాధన చేయడం. అవతారమూర్తి అయిన శ్రీరాముడు జన్మతః సుగుణాభిరాముడైన మానవమాత్రుడుగా భూమి మీద నడయాడే సాకుతో లోకానికి ఆదర్శవంతమైన మార్గాన్ని చూపటానికి తాను మాయామోహంలో చిక్కినట్లుగా వ్యవహరించి సద్గురువైన వశిష్ఠుని చేరి యోగ వాసిష్ఠాన్ని శ్రవణ మనన నిధిధ్యాసలు చేసిన తరువాత తన యొక్క నిజతత్వాన్ని అంటే తన స్వస్వరూపాన్ని పొంది ఆత్మారాముడుగా మారి నిష్కామ కర్మయోగిగా లోకానికి ఆదర్శ పురుషుడై నడయాడే ధర్మస్వరూపమైనాడు. రామ అంటే రామునిగా మారాలని సిద్ధపడుతున్నట్లు, రామునిగా మారాలని సిద్ధపడుతున్నట్లు, ఆత్మారామునిగా స్వస్వరూపరామునిగా. ఇదే కదా నిజమైన సత్యమైన రామభక్తి అంటే. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.